పశ్చిమ గోదావరి జిల్లా narsapuram మున్సిపల్ కమిషనర్ అంజయ్యపై ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ఫైర్ అయ్యారు. అధికారి పనితీరు వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అన్నారు. తక్షణం సెలవుపై వెళ్లిపోవాలన్నారు. ఈ క్రమంలోనే మున్సిపల్ ఆఫీసులో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పట్టణంలో చెత్త పేరుకుపోవడంపై మండిపడ్డారు. కమిషనర్ పనితీరు వల్లే చెత్త సమస్య ఏర్పడిందని, యుద్ధ ప్రాతిపదికన వార్డులో చెత్తను తొలగించాలని అన్నారు.
నేనే పంపించలేదు సార్. అది కోటి రూపాయలు కోటి రూపాయలు పంపిస్తే మన కాడికి కోటి
కాబట్టి మేము మాట్లాడుకుంటాం. అది ఇప్పుడు మీ స్థాయిలో మీరు చెయ్యాలి. మీ మీ స్థాయి కానప్పుడు మీ పై అధికారులు చేస్తారు. కానప్పుడు మేము ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఏదో ఎవరన్నా పట్టుకుంటాం, లేదా మా సీఎం గారి దగ్గరికి వెళ్తాం. మన పని కావాలి కానీ ఇక్కడ ఉన్న వెహికల్స్ పంపించేయడం అంటే నాకు అర్థం అసలు.
నేనే పంపించలేదు సార్. అది ఆపమన్నా అంతే.
మీరు నాతో చెప్పింది కొన్నాళ్ళు వాళ్ళని డ్రైవర్లు కొన్నాళ్ళు ఆపుతామంటే వాళ్ళ పని ఇప్పుడు లేదు, కొన్నాళ్ళు ఆపుతామని చెప్పారు నాతో. నేను పూర్తిగా వాళ్ళు తీసేద్దాం మనం మీరు అనలేదు నాతోటి.
ఆపడం అనేది నేను ఆపాను.
కొన్నాళ్ళు ఆపాను, కొన్నాళ్ళు ఆపుదామని చెప్పారు మీరు. సరే మీరు అన్నారు కదా, నేను యాక్సెప్ట్ చేశాను. అసలు మొత్తం వెహికల్స్ పంపించేయండి. వెహికల్స్ ఎందుకు అయిపోయినాయి ఇక్కడి నుంచి? మిమ్మల్ని కమిషనర్ గా పెట్టి ఏమైనా narsapuram పాడు చేయడానికి వచ్చారా మీరు?
ఇప్పుడు
అంటే చెప్పండి.
సార్ అట్లా సార్, కోటి రూపాయలు సార్ ఇంటెన్షన్ కాదు సార్.
మరి ఏంటి ఇండస్ట్రీ ఏంటి మీది?
మనం ఎవరు
ఇప్పుడు ఇప్పుడు నా నోటీసులో పెట్టాలి, ఆ వెహికల్స్ వెళ్ళిపోతుంటే అది చిన్న ఇష్యూ కాదు అది. నాకు ఇప్పుడు నాకు తెలియదు, నా నోటీసులో లేదు అది.
ఎక్కడా లేని రూల్ అండి.
సార్. వెహికల్ నేనే పంపించలేదండి.
వెహికల్
కోటి రూపాయలు కోటి రూపాయలు పంపిస్తే మన కాడికి
కాబట్టి మేము మాట్లాడుకుంటాం. అది ఇప్పుడు మీ స్థాయిలో ప్రజలకి మన అందరూ కూడా సపోర్ట్ ఉండవలసింది. కొంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం తప్పట్లో, మీరు మీరు చేస్తున్నారు, నేను చేస్తున్నాను, ఇక్కడ అందరూ కూడా కొంత సెటరేట్. అంటే దీనికి అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో, వైఎస్ఆర్ మెజార్టీ కౌన్సిలర్స్ చైర్పర్సన్ ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు మొదటనే యాక్సెప్ట్ చేసి మరి తర్వాత యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం అన్నది కూడా చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు కూడా చైర్పర్సన్ అవ్వచ్చు, కౌన్సిలర్స్ అవ్వచ్చు, మరి ఇక్కడ ఉన్నట్టు ప్రజలు గెలిపిస్తే వాళ్ళ వాళ్ళ ఈ కుర్చీలో ఉన్నారు. మేము కానీ ఎవరన్నా సరే ఇలాంటి పరిస్థితులు మేము ఇప్పుడు అధికారంలో ఉన్నట్టు మేము పూర్తిగా ప్రజల పక్షాన ప్రజల సమస్యల కోసం మేము మేము నిలబడవలసిన అవసరం ఉంది. మరి అలాంటిది ప్రతిదీ రాజకీయం చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి ఏంటి సొల్యూషన్ కావాలి. నేను వైఎస్ఆర్ పార్టీని కూడా నేను అడుగుతున్నాను, కౌన్సిలర్స్ కానీ చైర్పర్సన్ కానీ, మరి గతంలో శాసనసభ్యులు చేసిన ప్రసాద్ రాజు గారు కానీ, దీనికి మన డంపింగ్ యార్డ్ మీరైనా సొల్యూషన్ చెప్పండి, దాన్ని మేము కూడా మేము సహకరిస్తాం మీతో మీతో పాటు. లేదా అఖిలపక్ష కమిటీ వేద్దాం కాదు, మనందరం కూర్చుందాం, ఎక్కడ చేస్తే డంపింగ్ యార్డ్ బాగుంటుందో చెప్తే కనుక మరి మీరు మీరు ఇచ్చే అడ్వైజ్ కూడా మేము తీసుకుని నేను ముందుకెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను.
మా మన వాళ్ళు మనకి ఫిషర్మెన్ డే రోజున ఈ నిర్ణయం డిస్కషన్ రావడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము మూవ్ అవడం జరిగింది. మీరందరూ కూడా కొద్దిగా ఆ మున్సిపల్ సిబ్బంది కరెక్ట్గా మేము ఇస్తే ప్లాన్ మేము ఉండటం కాదు, మీ దగ్గర ఆల్రెడీ ప్లాన్ ఉంటుంది. ఎక్కడ డెఫిషియెంట్ ఉన్నది శానిటరీ డిపార్ట్మెంట్ మీరు కూర్చుని మీరు చేసుకోవాలి. దానికి ఎంత మెన్ మెటీరియల్ ఎలా కావాలని ఇంజనీరింగ్ ప్లానింగ్ అందరూ కూడా ఏకమై మీరు చేసుకోవాలి. అదే రావాలి మాకు. ఆ డీటెయిల్స్ కూడా మొత్తం ఇచ్చేస్తే మేము ప్రపోజల్ పంపిస్తాం గవర్నమెంట్కి. అదే మనకి అనుకూల, ఎందుకంటే అది అర్బన్ లేఅవుట్, అది అర్బన్ లేఅవుట్ మీరే, అది మున్సిపల్ లేఅవుట్ అది. సో మీ సైట్ మేము ఒక చోట తీసుకుని ఇంకో చోట మీరే మార్చుకుంటున్నారు. మీ సైట్ని మీరు మ్యూచువల్ మార్చుకుంటున్నారు.
మ్యూచువల్ మ్యూచువల్ మ్యూచువల్.
సో మీదే కనుక మీరు ఇస్తే మేము అది పంపిస్తాము. ఆ